Hi friends, welcome to I V L Academy. ఈరోజు సే వర్సెస్ టెల్, అలాగే Speak వర్సెస్ Talk, అలాగే Hear వర్సెస్ Listen మధ్య డిఫరెన్సెస్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ముందు సే ఎప్పుడు వాడాలి, అలాగే టెల్ ఎప్పుడు వాడాలి అనే దాని గురించి తెలుసుకుందాం. సే అనేది ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు కేవలం ఒక వ్యక్తి చెప్పే దాని సంభాషణ మీద కాన్సన్ట్రేషన్ చేస్తే అలాంటప్పుడు సే అనాలి. ఉదాహరణకు he said he was tired అంటే అతను అలసిపోయానని చెప్పాడు. కేవలం అతను చెప్పే దాని మీద కాన్సన్ట్రేషన్ చేసినప్పుడు మాత్రమే సే అని చెప్పడం జరుగుతుంది. అలాగే he said hello to me అంటే అతను నాకు హాయ్ చెప్పాడు. అంటే కేవలం సబ్జెక్టు మీదనే కాన్సన్ట్రేషన్ చేసి చెప్పినప్పుడు, అంటే కర్త మీద కాన్సన్ట్రేషన్ చేసి చెప్పినప్పుడు మాత్రమే సే అని వాడుతూ ఉండాలి. సే తర్వాత ఆబ్జెక్ట్ ఉండకపోయినా పర్వాలేదు. He said అంటే అతను అన్నాడు, ఎవరితో అన్నాడో లేకపోయినా పర్వాలేదు, గుర్తుపెట్టుకోవాలి. అలాగే టెల్ అని చెప్పినప్పుడు ఎవరికి చెప్తున్నాడో అక్కడ ఆబ్జెక్ట్ అనేది ఉండాలి. He told me a story, అతను నాకు ఒక కథ చెప్పాడు, గుర్తుపెట్టుకోవాలి. టెల్కి మరియు పర్సన్కి మధ్య టు అనే ప్రిపోజిషన్ వాడకూడదు. He told to me a story అని చెప్పకూడదు. He told me a story. అలాగే సే చెప్పేటప్పుడు సే తర్వాత టీఓ టు అనే ప్రిపోజిషన్ ఉపయోగించవచ్చు. He said to me a story, he told me a story అని చెప్పాలి, గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటివి మిస్ కాకూడదు. ఉదాహరణకు please tell her the truth అంటే అంటే దయచేసి ఆమెకు నిజం చెప్పండి. Please tell her అంటే టెల్ తర్వాత ఆబ్జెక్ట్ ఉండాలి, ఎవరికి చెప్తున్నామో. కానీ సే చెప్పేటప్పుడు మనకి ఆబ్జెక్ట్ ఉండకపోయినా పర్వాలేదు. He said he was tired, అతను అలసిపోయానని చెప్పాడు. ఎవరికి చెప్పాడో మనకు అనవసరం. కానీ ఇక్కడ టెల్ చెప్పేటప్పుడు he told me a story, అతను నాకు ఒక కథ చెప్పాడు. అలాగే please tell her the truth అంటే దయచేసి ఆమెకు నిజం చెప్పండి. అలాగే Speak వర్సెస్ Talk. Speak ఎప్పుడు చెప్పాలంటే వన్ వే టాకింగ్, అంటే ఒక వైపే మాట్లాడేటప్పుడు చెప్పినప్పుడే ఈ Speak అని వాడుతూ ఉంటారు. చూడాలి, he speaks English fluently, అతను ఇంగ్లీష్ ధారాళంగా మాట్లాడతాడు. అలాగే can I speak to the manager అంటే నేను మేనేజర్తో మాట్లాడవచ్చా? కేవలం చెప్పే ప్రక్రియపై దృష్టి పెట్టినప్పుడు Speak అని వాడాలి. అలాగే Talk అని చెప్పినప్పుడు టూ వే ఉంటుంది, అంటే ఇద్దరు వ్యక్తులు ఉండాలి. ఉదాహరణకు they are talking about politics, వారు రాజకీయాల గురించి మాట్లాడుకుంటున్నారు లేదా చర్చించుకుంటున్నారు. ఇక్కడ సంభాషణ ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. అలాగే let us talk later, మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇక్కడ Talk అని చెప్పినప్పుడు టూ వే ఉంటుంది, అంటే ఇద్దరి వైపు. Speak అనేది కేవలం వన్ వే, అధికారికంగా ఉపయోగిస్తూ ఉంటారు. న్యూస్ పేపర్లో మీరు ఇలాంటి Speak అనే పదం ఎక్కువ చూస్తూ ఉంటారు. Talk అనేది ఇన్ఫార్మల్గా చెప్తూ ఉంటారు, అంటే అనధికారికంగా. Talk అనేది చెప్పినప్పుడు టూ వే టాక్ ఉండాలి, అంటే ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకునేటప్పుడు Talk అని చెప్తూ ఉండాలి. అలాగే Hear మరియు Listen. Hear hear అని చెప్పినప్పుడు మనం ప్రయత్నించకుండానే ఏదో ఒక శబ్దం వినపడితే అలాంటప్పుడు అలాంటప్పుడు హియర్ అని వాడుతూ ఉండాలి. ఉదాహరణకు బయట నాకేదో శబ్దం వినపడింది, I can hear some noise outside. గుర్తుపెట్టుకోవాలి, మనం కాన్సన్ట్రేషన్ చేయకుండా ఏదో ఒక శబ్దం వినపడుతూ ఉంటే అలాంటప్పుడు హియర్ అని వాడుతూ ఉండాలి. అలాగే did you hear that song అంటే మీరు ఆ పాట విన్నారా అంటే మనం మన పని చేస్తూ ఉన్నప్పుడు పక్క నుంచి ఏదో పాట విన్నప్పుడు, అంటే మనం కాన్సన్ట్రేషన్ చేయకుండా వింటూ ఉండే వాటిని చెప్పినప్పుడు హియర్ అని వాడుతూ ఉండాలి, గుర్తుపెట్టుకోవాలి. అలాగే Listen అని చెప్పినప్పుడు మనం ప్రయత్నపూర్వకంగా వింటూ ఉంటే please listen to my class అంటే దయచేసి నా క్లాస్ వినండి ఏకాగ్రతతో. అలాగే I'm listening to songs, listen తర్వాత టు అనే ప్రిపోజిషన్ ఉంటుంది. I'm listening to songs అంటే నేను పాటలు వింటున్నాను. మనం ప్రయత్నపూర్వకంగా చేసినప్పుడు వింటే అది Listen అవుతుంది. అప్రయత్నంగా ఏదో ఒక శబ్దాలు వినపడుతూ ఉన్నప్పుడు వింటే అది Hear అవుతుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న డిఫరెన్సెస్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.